హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to S K time news. నేను మీ సురేష్ కుమార్. ఫ్రెండ్స్, ఎన్నికలకు సంబంధించి ఏపీలో ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే పూర్తిగా చూడండి. వివరాలు చూసినట్లయితే గతంలోనే ఏపీకి సంబంధించి ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ అయిందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. డేట్లతో సహా షెడ్యూల్ అయితే కనుక ప్రకటించారని చెప్పేసి దానిపై ఎన్నికల కమిషన్ కూడా స్పందించింది. గతంలో ప్రకటించిన ఎన్నికల షెడ్యూల్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మార్చి అంటే వచ్చే నెల పన్నెండో తారీఖున ఎన్నికల నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. ఇక అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా నామినేషన్లు అయితే స్వీకరిస్తారు. అంటే మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నామినేషన్ స్వీకరిస్తారని, ఇక ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున అయితే కనుక పోలింగ్ పోలింగ్ డేట్ వచ్చి ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు. ఇక అలాగే మే ఇరవై రెండు కల్లా కనుక కొత్త ప్రభుత్వం అయితే కనుక ఏర్పడుతుందని చెప్పి గతంలో ఒక షెడ్యూల్ అయితే కనుక వచ్చింది. సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. చాలా వరకు న్యూస్లో కూడా చెప్పడం అయితే జరిగింది, కొన్ని న్యూస్ ఆర్టికల్స్లో కూడా. దీనిపై ఎన్నికల కమిషన్ అయితే కనుక స్పందించింది. ప్రస్తుతానికి మేము ఎటువంటి డేట్ అయితే అనౌన్స్ చేయలేదు, త్వరలోనే డేట్ అయితే అనౌన్స్ చేస్తాం. ప్రస్తుతం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, అవి డేట్స్ అయితే కన్ఫర్మ్ కాదు అని చెప్పేసి అయితే ఎన్నికల కమిషన్ అయితే చెప్పింది. అయితే ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఎందుకంటే గతసారి అంటే రెండు వేల ఇరవై పంతొమ్మిదికి సంబంధించి ఎన్నికలు ఎట్లా జరిగినాయి ఏంటి ఆ డేట్స్ ప్రకారం కూడా ఇప్పుడైతే కనుక అంచనా వేస్తున్నారు. మార్చి తొమ్మిది తర్వాత ఎన్నికల షెడ్యూల్ ఉంటుందని అయితే చెప్తున్నారు. కీలకమైన లోక్సభతో పాటు పలు రాష్ట్రాలకు ఎన్నికల తేదీలను మార్చి తొమ్మిది తర్వాతే కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించే అవకాశాలు ఉన్నాయని చెప్పి విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే ఎన్నికల షెడ్యూల్ ఈసారి కూడా రెండు వేల పంతొమ్మిదిలో మాదిరిగానే ఉంటుందంటున్నారు. ఏంటి అంటే కనుక రెండు వేల పంతొమ్మిదిలో మార్చి పదో తేదీన ఎన్నికల తేదీలను ప్రకటించగా ఇక ఏప్రిల్ పదకొండు అలాగే మే పంతొమ్మిది మధ్యన ఏడు విడతల్లో ఎన్నికలు అయితే జరిగాయి, అంటే రెండు వేల పంతొమ్మిదిలో అయితే కనుక. ఇక తాజాగా ఎన్నికల సన్నద్ధతను తెలుసుకునేందుకు ఇప్పటికే ఎన్నికల అధికారులు అన్ని రాష్ట్రాల్లోనూ పర్యటిస్తున్నారు. అంటే ఏ ఏ రాష్ట్రాల్లో జరిగితే ఆ రాష్ట్రాల్లో అయితే పర్యటిస్తున్నారు. లోక్సభతో పాటు కొన్ని రాష్ట్రాల అసెంబ్లీకి సైతం ఎన్నికలు జరపాల్సి ఉంటుంది. మార్చి ఎనిమిది తొమ్మిది తేదీల్లో అయితే కనుక ఎన్నికల అధికారులు జమ్మూ కాశ్మీరు జమ్మూ కాశ్మీర్ యంత్రాంగంతో చర్చించి అక్కడ భద్రతా సిబ్బంది అలాగే అందుబాటులో ఎంతమంది ఉంటారు ఏంటి ఇవన్నీ కూడా సమీక్ష చేపట్టనున్నారు. మరో రెండు మూడు రోజుల తర్వాత మరొకసారి వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిస్థితులు అంచనా వేయనున్నారని సమాచారం. సో ఓవరాల్గా లోక్సభ అలాగే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి చూసుకుంటే మార్చి తొమ్మిది తర్వాత ఎన్నికల షెడ్యూల్ అయితే కనుక రిలీజ్ అవుతుంది. ఇక ఎటువంటి పథకాలు ఉన్నా కూడా ఈ లోపులోనే ఏ అంటే రాష్ట్రాలకు కానీ కేంద్రాలకు కానీ ఎటువంటి పథకాలు ఉన్నా ఈ లోపులోనే అయితే చేసుకోవాల్సి ఉంటుంది. గతంలోనే రీసెంట్గా మోడీ గారు కూడా అయితే చెప్పడం జరిగింది.